రెండవ శాస్త్రవేత్త మనం చూసినట్లయితే గనక రెండవ వ్యక్తి సామ్యూల్ మోర్స్ 1791 నుంచి 1872 సంవత్సరం వరకు కూడా వాషింగ్టన్ నుంచి, అమెరికా దేశంలో వాషింగ్టన్ నుంచి మెరీలాండ్కి 40 మైళ్ళ దూరం, అంటే ఇంచుమించుగా 60 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈయన అనేక పరిశోధనలు చేసి టెలిగ్రామ్, ఈ రోజున మనం అందరం కూడా సెల్ ఫోన్లో హలో అని చెప్పి ఎక్కడ ప్రపంచం ఎక్కడ ఉన్నా కానీ చక్కగా మాట్లాడుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా కనిపెట్టడంలో మొట్టమొదటి పునాది వేసింది ఈ యొక్క సామ్యూల్ మోర్స్ అనేటువంటి గొప్ప సైంటిస్ట్. ఈయన ఒక రాగి తీగ ద్వారా ఒక చోట నుంచి మరొక చోటకి సమాచారాన్ని చేరవేసే క్రమంలో ఆయన వాడినటువంటి మొట్టమొదటి మాట దేవుడు ఏమి చేశాడు అనేటువంటి మాటను గూర్చి మాట్లాడినప్పుడు అవతలున్న ఆయనకి స్పష్టంగా వినపడింది. రెండోదిగా ఈయన కొట్టినటువంటి మొట్టమొదటి టెలిగ్రామ్ అని చూసినట్లయితే సంఖ్యాకాండము 23వ అధ్యాయము 23వ వచనంలో ఒక అద్భుతమైన మాట అక్కడ రాస్తుంటాడండి. యాకోబుల్లో ఏ దోషము లేదు, ఇశ్రాయేలీలో ఏ శకునము లేదు అని మంచి మాట ఉంటుంది చూడండి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 23వ వచనం.
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
నిజముగా యాకోబులో ఏ మంత్రము లేదు, ఇశ్రాయేలీలో ఏ శకునము లేదు.
ఆయా కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలీయులకు తెలియజెప్పబడును.
ఆయా కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలుకు. ప్రైజ్ హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబులో ఏ దోషము లేదు, ఇశ్రాయేలు ఏ శకునము లేదు. ఆయా కాలాల్లో ఆయా పరిస్థితుల్లో ఇశ్రాయేలుకి అలాగే యాకోబు యొక్క పిల్లలకి దేవుడు దానిని బయలుపరచును, తెలియపరచును ఉంటుందండి. ఈ మాట అక్కడ టైప్ చేసిన మొట్టమొదటి టెలిగ్రామ్ కింద 1844వ సంవత్సరం మే నెల 24వ తారీఖున దేవుడు ఏమి చేసెను అనేటువంటి మొట్టమొదటి ఆ టెలిగ్రామ్ని ఈ యొక్క సామ్యూల్ మోర్స్ అనేటువంటి గొప్ప సైంటిస్ట్ ప్రపంచానికి విలువైనటువంటి రోజున సోషల్ మీడియా ఎంతగా డెవలప్ అవుతుందంటే ఆ రోజున వాక్య జ్ఞానం తెలిసినటువంటి సామ్యూల్ మోర్స్ అని ఆయన ఒక చక్కని పునాది వేయగలిగాడు. కాబట్టి ఈ రోజున టెలిగ్రామ్ ఎంతగా విస్తరించగలిగింది. ఈ రోజున సోషల్ మీడియా, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు ఇంతగా ప్రబలినాయి అంటే కనుక దానికి పునాది వేసింది వాక్య ధ్యానం తెలిసినటువంటి సామ్యూల్ మోర్స్ అనేటువంటి గొప్ప సైంటిస్ట్. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక మందిని దేవుడు తన యొక్క వాక్యాన్ని చదివిన బిడ్డల్ని అనేక మందిని గొప్పవారిగా చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇలాంటి దివ్యమైన వాక్యాన్ని ఎవరము కూడా పెడచెవిన పెట్టేవారుగా ఉండొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరు యేసు ప్రభు వారు శోధన జయించడానికి ఆయన వాడినటువంటి బలమైన ఆయుధము వాక్యమే. వాక్యము ద్వారానే సాతాన్ని జయించగలిగాడు. కాబట్టి మనం అందరం కూడా వాక్య ప్రకారం బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని చిత్తమైతే వచ్చే వారము రెండవ ప్రమాణము ఏంటంటే పరిశుద్ధ దినాన్ని మేము పరిశుద్ధంగా ఆచరిస్తాం. ఏంటంటే పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తాం. ఎలా ఆచరిస్తారండి? పరిశుద్ధంగా ఆచరించాలి. మనం ఆ విధంగా పరిశుద్ధంగా ఆచరించడానికి తీర్మానం తీసుకుందాం.